ారు ఎన్నిసార్లు ఏడుస్తారు తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఏడిచారో ఏడవలేదో తెల్లనిచ్చిన మామూగారుఖ్యాత నడ రత్న డాక్టర్ పద్మశ్రీ నందమూర్తి తారక రామారావు గారు చనిపోయినప్పుడు ఏడవలేదో కానీ మీడియా ముందుగా మీడియా సాక్షిగా ఏడిచేశారు మీరు ఇవే నా ఆఖరి ఎన్నికలు అని ఏడ్చారు ఇవే నా చివరి ఎన్నికలు అన్నారు కొంచెం ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి బాబు చంద్రబాబు నాయుడు గారి వీడియో ఒకసారి ప్లే చేయండి అదే నా బాధ అదే నా ఆవేదన ఎప్పుడు ఓడిపోయినప్పుడు కూడా నేను ఎంత బాధపడలేదు మీరు నన్ను చూసుంటారు క్రైసిస్ కూడా సునాయాసంగా హ్యాండిల్ చేశారు బాబు గారు మీ కప్ట నాటకాలన్నీ అర్థమైపోయింది మీరు వాడిన పదాలు ఈసారి కానీ మాకు తెలుగుదేశం అంటే ప్రజ్ఞామాయం రాకపోతే వేరే ప్రభుత్వం రాకపోతే ఇంకా మేము ఆ రాష్ట్రం మీద ఆశలు వదులుకోవాల్సిందే ఆ రాష్ట్రం మీద ఆశలు వదులుకోవాల్సిందే అంటే ఏ రాష్ట్రం బాబు ఆ రాష్ట్రం మీద ఆశలు వదులుకోవాల్సిందే అంటే నా రాష్ట్రం అనలేవా ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ నీ రాష్ట్రం కాదా ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం మన రాష్ట్రం అని అనలేవా మీ రాష్ట్రం పోని ఆ పదము వాడలేదు ఆ రాష్ట్రం అన్నావు నువ్వు అబ్బాబ్బా అంటే ఆ రాష్ట్రం నీది కాదు అని చెప్పి నీ అంతటి నువ్వు ఒప్పుకున్నావు ఎందుకంటే తెలంగాణలో కదా మనం ఉండేది హైదరాబాదులో కదా సొంత ఇల్లు ఇక్కడ కదా మనకుంది ఏడుసార్లు గెలిపించారు కుప్పంలో అక్కడికి మనకు సొంత ఇల్లు లేదు కరకట్ట మీద ఇల్లుంది అది మనది కాదు అంటే ఆ రాష్ట్రం అంటే ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నీది కాదని నువ్వు ఒప్పేసుకున్నావు అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి నీ పుత్రరత్నం లోకేష్ బాబు గారు మంత్రిగా ఉండాలి నీ బీనామీలందరూ మంత్రులుగా ఉండాలి నువ్వు నీ పుత్రరత్నం నీ బినీనామీలు అందరూ కలిసి రాష్ట్రంలోని ఎకరాలు ఎకరాలు భూములు కబ్జా చేసేయాలి రాష్ట్ర ఖజానాల్లో ప్రభుత్వ ధనాన్ని అవినీతి అక్రమం ద్వారా సంపాదించి చేయాలి ప్రజాదనాన్ని దోచుకోవడం కోసం పదవులు అనుభవించడం కోసమే ఆ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నీకు అక్కడ దోచుకున్న సొమ్ము కూడా పోయినా ఆంధ్రప్రదేశ్లో పెడతావంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టవు ఎక్కడో సింగపూర్లోనో అమెరికాలో గాంధీ సారీ గాంధీ కాదులేండి అదేదో నా నాదియా నాంది ఏదో ఫౌండేషన్ ఉంది అక్కడో నువ్వు సూట్ కేస్ కంపెనీలలోనో రెడ్ బ్యాగ్ కంపెనీలల్లోనో దాచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావాలి నీకు ఆంధ్ర రాష్ట్రం కావాలి ఆ రాష్ట్రం మీద ఆశ వదులుకోవలసిందే ఇంకా ఆ రాష్ట్రానికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు ఆ రాష్ట్రానికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు అంటే ఆ రాష్ట్రం అని ఎన్నిసార్లు అన్నాడు చూడండి ఆ వీడియో వినండి మీరు ఆ రాష్ట్రానికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు ఎప్పుడుంది నీకు కరోనా టైంలో మూడు మీటర్ల దూరంలో మూడు అడుగుల దూరంలో ఉండమంటే మూడు వందల మూడు కిలోమీటర్ల దూరం హైదరాబాద్కి వచ్చేసేవాడివి ఎక్కడ దాక్కున్నావు కరోనా టైంలో ప్రజలకు సేవ చేయలే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అంతా పర్యటించి చక్కటి వైద్య సదుపాయాలు అందించాడు మీరు మాత్రం హైదరాబాద్లో దాక్కున్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు లోకేషం బాబు గారు ఎప్పుడైనా సరే చిన్న లాజిక్ క్రిమినాలజీలో ఓ దొంగ దొంగతనం చేస్తే ఆ ఊళ్ళో ఉండడం ఏ ఊళ్ళో దొంగతనం చేశాడో ఆ ఊళ్ళో ఉండడం పక్క ఊరికో పక్క రాష్ట్రానికో పారిపోతాడు అలాగే తమరు కూడా దొంగలు దోచుకున్నోళ్ళు దాచుకున్నోళ్ళు ప్యాకేజీలు తీసుకున్నోళ్ళు చేసిన చేసినోళ్ళు మద్యం అక్రమ రవాణా చేసినోళ్ళు స్కిల్ దొంగలు ఇన్నర్ దోపిడీదారులు ఫైబర్ అవినీతి పరులకు సొంత ఇళ్ళు ఆ రాష్ట్రంలో లేవు రోజుకోసారి తాడేపల్లి ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ అని గొల్లు ఏడుస్తావు బాబు నువ్వు అక్కడవే కాదు నీ దొస్త చర్చిష్టం డ్రామాజీ రంకురాధాకృష్ణ ఐదు నాయుడు ప్యాకేజ్ స్టారు మహావృక్షం వంశీ మహావృక్షం మీరు అందరూ హైదరాబాద్ మురికివాడ గుడిసెల్లో ఉంటున్నారా ఏడు సార్లు గెలిచావు కుప్పం నుంచి అక్కడ కొంపే లేదు కరకట్ట మీద గుడిసెలో ఉంటున్నావా కరకట్ట మీద గుడిసెలో ఉంటున్నావా బాబు నువ్వు పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిలో తాటాకులు గుడిసెలో ఉంటున్నావా నువ్వు పిఠాపురంలో గురప్రవేశం చేసిన ఇల్లు పెంకుటిల్ల ఆంధ్రప్రదేశ్లో గుళ్ళు ఇళ్ళు కూలి చేసిన వ్యక్తులకి ఆ పచ్చ పార్టీ నాయకులకి ఆంధ్రప్రదేశ్లో ఇళ్ళెందుకుట కేవలం దోచుకుంటానికే దాచుకుంటానికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావాలి వీళ్ళకి అడుగుతాడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దేనికోసం పనిచేస్తారని అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దేనికోసం పనిచేస్తారని అడుగుతున్నా అని పెడనా మచిలీపట్నం సభల్లో ప్రజలను ఉద్దేశించి అడిగా స్పందనే లేదు స్పందన లేదు దానికి ఆ ప్రశ్నకి ఆయన ముఖ్యమంత్రి అయ్యేది ఎందుకోసం డిల్లేదు ఎందుకు ఎందుకోసం వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకూడదని మోడీ గారిని అమిత్ షా గారిని అడగటానికి వెళ్తారు దానికి స్పందన లేదు ఆ ప్రశ్నకు కూడా అరే చంద్రబాబు గారు మీరు జ్యోతిష్యుడు కూడా అయిపోయారే ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు వస్తాయి మళ్ళీ అధికారంలోకి వస్తుంది మళ్ళీ అధికారంలోకి వస్తుంది అది వేరు ముచ్చట నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేస్తున్నారు మీరు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి నూట అరవై సీట్లు వస్తాయని చెప్తున్నారు ఇరవై ఐదు లోక్సభ స్థానాలు గెలిచేయాలని చెప్తున్నారు ఎంత ధైర్యం బాబాయ్ గొడ్డలు వేటి ఎవరు వేశారో చెప్పు అని అడిగావు స్పందన లేదు కన్న కూతురు నీ చెల్లెలు సవాల్ విసిరింది అన్నావు అది లేదు బాబాయ్ గొడ్డలి డ్రామా కోడికత్తె డ్రామా గులకరాయి డ్రామా పోలీసులు అందరూ నీ చేతిలో ఉంటారు నీ డిపార్ట్మెంట్ లో ఉంటారు ఇది చూడు అమిత్ షా నుంచి వాటర్ మ్యాన్ వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అటాక్డ్ టీడీపీ గున్స్ పెల్ట్ స్టోన్స్ అట్ హిమ్ ఫర్ అపోజింగ్ అమరావతి ప్రాజెక్ట్ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ని వ్యతిరేకించినందుకు వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పేరున్నటువంటి రాజేంద్ర సింగ్ ని రాళ్లు కొట్టించావు ఆయన కళ్ళకి తలకి దెబ్బ తగిలింది గో బ్యాక్ అమిత్ షా టీడీపీ వర్కర్స్ హట్ స్టోన్స్ అట్ బీజేపీ చీఫ్స్ కాన్వాయ్ ఇన్ తిరుపతి ఆయన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తే అక్కడ రాళ్లేయించావు నీకు చేత కాకపోతే రాజీనామా చేయి జగన్మోహన్ రెడ్డి అంటున్నావు నీకు చేత కాలేదని చెప్పి ప్రజలు నిన్ను తిరస్కరించారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు అది గుర్తుపెట్టుకో ఒక దళితుడిని చంపి శవాన్ని డోర్ డెలివరీ చేసిన దుర్మార్గుడు జగన్ ఇది కూడా జగన్మోహన్ రెడ్డిని హంతకుడు కింద ట్రీట్ చేసి బహిరంగ సభల్లో చెప్తున్నావు నిన్న గౌరవ జడ్జి శ్రీదేవి గారు తీర్పిచ్చారు సమ్మ హత్య రాజకీయాలు చేయొద్దు అని అది నోరా తాటి మట్ట అది అలా అలా ప్రసంగించకు సామూహికంగా శిరోముండనం ఎంత దుర్మార్గుడు అంటే తమ్ముళ్ళు ఏడుగురికి శిరోముండనం చేయించినటువంటి తోట త్రిమూర్తులకి ఎమ్మెల్యే టికెట్ టికెట్ ఇచ్చాడు మండపేట నియోజకవర్గం నుంచి అంతటి దుర్మార్గుడు జగన్ అని అన్నావు చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీలో టీడీపీలో చేరాడు తోట త్రిమూర్తులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అది జరిగినది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది ఆ శిరోమండనం అంటే నువ్వు అధికారంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నాం కానీ ఏడుగురు దళితుల శిరోముండనం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ఎమ్మెల్యే గానీ అతను చేసిన చేసినట్లుగా కోర్టు రికార్డుల్లో ఉంది మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇచ్చావు తోట త్రిమూర్తులకి దళితుల మీద ప్రేమ ఉండే ఇచ్చావా అదే నీకు దళితుల మీద ఉన్న ప్రేమ అంటే నీ పార్టీలో ఉన్నప్పుడు సఖీలుడయ్యాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే దుర్మార్గుడు అవుతాడు అతనికి టికెట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అయితే నువ్వేంటి నువ్వు పరమ దుర్మార్గుడివి రెండు వేల పద్నాలుగులో నువ్వు టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చావే మళ్ళీ తోట త్రిమూర్తులకి శిరోమండనం దళితులకి శిరోముండనం చేసినటువంటి త్రిమూర్తులకు టికెట్ ఇచ్చావు కదా రెండు వేల పద్నాలుగులో అంటే నువ్వు దళిత వ్యతిరేకవే కదా దళితుల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారని అడిగావు నువ్వే దళితుల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారని నువ్వే అడిగావు చంద్రబాబు నువ్వు దళిత వ్యతిరేకమే ఇది ఒక దళితులకే కాదు నీ సొంత సామాజిక వర్గానికి తప్పితే బ్రాహ్మణ వైశ్య రెడ్డి కాపు బలిజ ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీ వెలమ క్షత్రియ అన్ని కులాలకి నువ్వు వ్యతిరేకమై అన్ని మతాలకి నువ్వు వ్యతిరేకమే నువ్వు హిందూ మతానికి కూడా వ్యతిరేకమే కృష్ణానది ఒడ్డున ముప్పై ఐదు దేవాలయాలు కూల్ చేసావు నువ్వు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా టీడీపీలోనే ఉన్నాడు అతను ఇవాళ అతన్ని కించిపరుస్తున్నావు తోట త్రిమూర్తుల్ని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడని నువ్వు రెండుసార్లు టికెట్ ఇచ్చావు అది గుర్తుపెట్టుకో ఒక వేలు చూపిస్తే మిగిలిన నాలుగు వేళ్ళు నీకే చూపిస్తాయి చంద్రబాబు గారు మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి ఓకే జై హింద్